పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవ పండుగను కొనియాడుతూ ఉంది. ఈనాటి పండుగ యొక్క గొప్పతనాన్ని ధ్యానించుదాం. లోక వెలుగును అంగీకరించి రక్షణ పొందుడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనం నుండి 12వ వచనం వరకు. 1969లో మొట్టమొదటిసారిగా ముగ్గురు మానవులు చంద్రుడిపై కాలిడి విజయవంతంగా భూమికి తిరిగి వస్తున్న ఆకాశ నౌకను అమెరికా అధ్యక్షునితో పాటు నేతలు, శాస్త్రజ్ఞులు తిలకించారు. క్షేమంగా ఆ ముగ్గురు యుద్ధ నౌకపై కాలు పెట్టారు. మానవుడు సాధించిన గొప్ప విజయం. ఆ తరువాత ఆ ముగ్గురు 23 దేశాలను సందర్శించారు. అన్ని దేశాల్లో ఘన విజయం, ఘన స్వాగతం లభించింది. ఆ ముగ్గురిలో ఒకడైన ఎడ్ ఆల్డ్రిన్ వారి అనుభవాలను రిటర్న్ టు ఎర్త్ అనే గ్రంథంలో రాశాడు. అందులో అతి ముఖ్యమైన అనుభవాన్ని వ్రాస్తూ తాము వాటికన్ను సందర్శించినప్పుడు అప్పటి జగద్గురువు ఆరవ పాల్ పాపు గారు వారిని సత్కరించి వారికి ముగ్గురు రాజుల స్వరూపాలను బహుమతిగా ఇస్తూ, మీరు ముగ్గురు తారలను చూసుకుంటూ రాత్రిపూట మనకు వెలుగునిచ్చే చంద్రునిపై కాలు పెట్టి విజయవంతంగా తిరిగి వచ్చి ఈ ప్రపంచానికి సంతోషం తెచ్చారు. కానీ సుమారు 1969 సంవత్సరాల క్రితం ముగ్గురు జ్ఞానులు లోకానికే వెలుగైన రక్షకుని దర్శించి ఈ లోకానికి పరిచయం చేశారు. ఇది ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి అని చెప్పారట. ఆనాడు ముగ్గురు రాజులు బాలయేసుని దర్శించి 3 కానుకలు ఇచ్చారు. ఒకటి బంగారము, ఖనిజాలకు రాజు క్రీస్తు రాజుని రాజాదిరాజుగా జ్ఞానులు ఈ లోకానికి పరిచయం చేశారు. అదే విషయాన్ని పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 20వ వచనం నుండి 22వ వచనం వరకు రాశారు. సామ్రాణి యేసుక్రీస్తు ఆరాధనకు పాత్రుడైన దైవకుమారుడని సూచిస్తూ ముగ్గురు రాజులు సామ్రాణిని కానుకగా ఇచ్చారు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 1వ అధ్యాయం 3వ వచనం.
3. సుగంధ ద్రవ్యాలు. పూర్వం సుగంధ ద్రవ్యాలను భూస్థాపన కార్యంలో ఉపయోగించారు. యేసుక్రీస్తు భౌతికాయాన్ని కొంతమంది స్త్రీలు కూడా సుగంధ ద్రవ్యాలు పూశారు. అది దేవుడు మానవుడిగా జన్మించాడు అని సూచించటం కోసం ఆ ముగ్గురు జ్ఞానులు సుగంధ ద్రవ్యాలను కానుకగా ఇచ్చారు. యేసుక్రీస్తు మానవ అవతారం గురించి పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 6వ వచనం 8లో పేర్కొన్నాడు. యేసుక్రీస్తు మన జీవితాలను వెలుగు, మన రక్షకుడు, పరలోక రాజు, నిత్య జీవితాన్నిచ్చే రాజాదిరాజు. ముగ్గురు జ్ఞానులుగా ఈ లోక వెలుగును అంగీకరించి విశ్వసిస్తే రక్షింపబడతారు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనకు ఇస్తున్నటువంటి గొప్ప సందేశం ఏమిటి అనగా, మనం ఎప్పుడైతే ప్రభువుని దర్శించాలి అనుకుంటూ ఉన్నామో ఆయన కోసం వెదకాలి. వెతికిన వారికి చేరువలో ఉంటానని ప్రభు వానికి వాగ్దానం చేస్తూ ఉన్నారు. అయితే ఏ విధంగా ఈ ముగ్గురు రాజులు వెతికారు అని మనం గమనిస్తే, ముగ్గురు జ్ఞానులు బాలయేసుకు కానుకలు అర్పించారు. మనం కూడా 4 రకాల కానుకలు అర్పించవచ్చు. దేవునితో స్నేహ సహవాసం, మనలను విమోచించేందుకు, మనలను తన స్నేహితులుగా పిలిచేందుకే దేవుని కుమారుడు మనలో ఒకరిగా మారాడన్నది క్రీస్తు జయంతి ప్రధాన సందేశం. దేవుడు మన స్నేహబంధాన్ని హృదయపూర్వక ప్రేమ భక్తి రూపంలో కోరతాడు. 2. ఇతరులతో స్నేహ సహవాసం. ఇది ఒకంత భారమైంది, ఎందుకంటే ఇది ఇతరుల పట్ల విశాల దృక్పథం, కష్టసాధ్యాన్ని మన నుండి రాబడుతుంది. దీనికి మన వైపు నుండి సమయం, త్యాగం, ఓర్పు, శ్రమ అవసరమవుతుంది. ఇక మూడవ కానుక సఖ్యత. ఈ కానుక చెదిరిపోయిన సంబంధ బాంధవ్యాలను సరిచేస్తుంది. దీనికి నిజాయితీ, అనుకువ, అవగాహన, క్షమ, సహనం, అంగీకారం ఎంతో అవసరం. ఈ కాలంలో మనం ఇవ్వగలిగే నాలుగవ కానుక శాంతి, సమాధానం. ప్రార్థన ద్వారా, దివ్య సంస్కారయుతమైన జీవితం ద్వారా, దేవుని వాక్కుపై అనుదిన ధ్యానం ద్వారా మన జీవితాల్లోనికి దేవుని శాంతి సమాధానాలను ఆహ్వానించి దానిని ఇతరులకు పంచుదాం.
ఈ కానుకలు లోకం దృష్టిలో అంత విలువైనవి, గొప్పవి కాకపోవచ్చు. అయితే దేవుడు వాటిని సంతోషించి స్వీకరిస్తాడు. ముగ్గురు జ్ఞానులు బాలయేసుకు బంగారం, సాంబ్రాణి, పరిమళ తైలం కానుకగా అర్పించినట్లే తనను తాను మనకు అర్పించుకున్న ఆ దివ్య బాలుని మనం కూడా మన హృదయాంతరాళం నుండి మనకు ఉన్నంతలో, సాధ్యమైనంతలో ఈ కానుకలు సమర్పించుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప పండుగ, ఎంతో రమ్యమైన పండుగ మనం కొనియాడుతుండగా దయగల దేవుడు మన యొక్క అర్పణలను దయతో స్వీకరించి దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.